విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. తెల్లవాడు నిన్ను నాడు టెర్రరిస్టు అన్నాడు, నల్లవాడు నిన్ను నాడు నక్సలైటు అన్నాడు, ఎల్లరూ నిన్ను నేడు వేగుచుక్కవంటారు, అల్లూరికి వారసుడా శ్రీశ్రీ కవితా లాలసుడా, అందుకో నా ఈ నిండు నమస్కారాన్ని అంటూ ఆనాటి స్వాతంత్ర సమర వీరులకు వీరనారీ మణులకు నా పాదాభివందనాన్ని తెలియజేస్తున్నాను. ఈ ఆజాదీకా అమృతోత్సవ వేళ ఆనాటి అమరవీరుల త్యాగాలను ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోవలసినటువంటి ఆవశ్యకత ప్రతి భారతీయుడికి ఉంది, నాకు ఉంది, మీకు ఉంది. చరిత్ర పుటలలో కనుమరుగైపోయిన ఎందరో ఎందరో మహానుభావులు తమ యొక్క ప్రాణాలను, జీవితాలను, యవ్వనాలను, ఆస్తులను మన కోసం, మన స్వేచ్ఛ కోసం దారబోశారు. అలాంటి వారిలో ఒక మహానుభావుడి గురించే ఈ వారం మనం తెలుసుకోబోతున్నాం. విప్లవోద్యమాలు అంటే మనకి గుర్తొచ్చేది భగత్ సింగ్. అలాంటి భగత్ సింగ్కే స్ఫూర్తినిచ్చినటువంటి ఒక మహానుభావుడు ఉన్నాడనే విషయం చాలామందికి తెలియదు. భగత్ సింగ్ చనిపోయేంత వరకు తన జేబులో తనకి స్ఫూర్తినిచ్చినటువంటి ఒక మహానుభావుడి యొక్క ఫోటోని పెట్టుకున్నాడు. ఆ వ్యక్తే కర్తార్ సింగ్ సరభ. ఈ వారం ఆ కర్తార్ సింగ్ సరభ గురించి తెలుసుకోబోతున్నాం. పంతొమ్మిది సంవత్సరాల ముక్కుపచ్చలారని యవ్వనంలోనే దేశం కోసం ప్రాణాలర్పించేసినటువంటి ఆ మహానుభావుడి యొక్క జీవితాన్ని మీ ముందుంచేటటువంటి ప్రయత్నాన్ని చేస్తాను నేను. కర్తార్ సింగ్ పద్దెనిమిది వందల తొంభై ఆరు మే ఇరవై నాలుగవ తారీఖున లూధియానాకి సమీపంలోని సరబా అనే గ్రామంలో జన్మించారు. ఆయన జన్మించిన కొద్ది కాలానికే తల్లిదండ్రులు ఇద్దరూ కూడా మరణించారు. దానితో ఆయన తాతగారి వద్ద పెరిగి పెద్దవాడయ్యారు. ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్ళారు. అమెరికాలో లాలా హర్దయాళ్ సోహన్ సింగ్ బక్నా స్థాపించినటువంటి గద్దర్ పార్టీ ఈయనను ఆకర్షించింది. భారతీయులను బ్రిటిష్ వారు పెడుతున్నటువంటి దారుణమైనటువంటి బాధల నుంచి విముక్తి పొందాలి అంటే విప్లవోద్యమాలే సరైనటువంటి మార్గము అని చెప్పి ఈయన గుర్తించారు. గద్దర్ పార్టీ ప్రారంభించినటువంటి గద్దర్ అనేటటువంటి పత్రిక యొక్క పంజాబీ భాష ఎడిషన్కు ఈయన ఎడిటర్గా నియమించబడ్డారు. ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్ను ఆ పత్రిక యొక్క మొదటి పేజీలో మొదటి రోజున ముద్రించడం జరిగింది. ఉత్సాహవంతులైన యువకులకు మేము ఉద్యోగాలు ఇస్తాం, రండి ఈ ఉద్యోగంలో చేరండి, జీతం మృత్యువు, బహుమానం అమరత్వం, పెన్షన్ స్వాతంత్రం, యుద్ధ రంగం భారతదేశం. అంటే భారతదేశ స్వాతంత్రం కోసం ఉత్సాహవంతులైన యువకులు ఎవరైనా ఉంటే రండి, మా గద్దర్ పార్టీలో చేరండి, దేశం కోసం బ్రిటిష్ వారితో పోరాటం చేసి ప్రాణాలర్పించడానికి సిద్ధంగా ఉన్న మహానుభావులు, త్యాగధనులు ఎవరైనా ఉంటే రండి అని చెప్పి ఆహ్వానించడం జరిగింది మొదటి రోజున మొదటి పేజీలోనే. ఈ గద్దర్ పార్టీకి నాయకత్వం వహించిన వ్యక్తులలో కర్తార్ సింగ్ ఒకరు. ఈయన అచంచలమైనటువంటి ధైర్యం, స్థైర్యం మన భగత్ సింగ్కి స్ఫూర్తిని ఇవ్వటం జరిగింది. పంతొమ్మిది వందల పదిహేనులో గద్దర్ పార్టీ దేశవ్యాప్తంగా విప్లవోద్యమాన్ని తీసుకురావాలనే ప్రయత్నం చేసినప్పుడు లాహోర్ కేంద్రంగా కర్తార్ సింగ్ గారు తిరుగుబాటు లేవదీయాలనే ప్రయత్నం చేశారు. కానీ అది విఫలమైంది. ఆ తరువాత కర్తార్ సింగ్ లాహోర్లోని సిపాయిలలో తిరుగుబాటు తీసుకురావాలనే ప్రయత్నం చేశారు. అది కూడా విఫలమైంది. ఆ సందర్భంగానే ఆయన అరెస్టు కావడం జరిగింది. దాన్నే లాహోర్ మొదటి కుట్ర కేసుగా చెప్పడం జరుగుతుంది. ఈయనను కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. కోర్టులో జడ్జి అడిగారు, నువ్వు ఎందుకు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్ర పన్నావు అని చెప్పి. అప్పుడు ఈ కర్తార్ సింగ్ గారు చూడండి ఎంత ధైర్యంగా సమాధానం ఇచ్చారంటే, మాది కుట్ర కాదు, బహిరంగ సవాలు. ప్రతి భారతీయుడుకు తన హక్కుల కోసం పోరాడేటటువంటి అధికారం ఉంది. ఇది కుట్ర కాదు, బాధ్యత. కన్నభూమి రక్షణ కోసం పోరాడటము అనేది ప్రతి ఒక్క భారతీయుడి యొక్క బాధ్యత అని ఆయన సమాధానం చెప్పడం జరిగింది. వెంటనే జడ్జి ఏమన్నాడు అంటే, నువ్వు ఈ మాటలను వెనక్కి తీసుకో అని చెప్పి ఆగ్రహావేశాలతో కర్తార్ సింగ్తో చెబితే కర్తార్ సింగ్ చెప్పడం జరిగింది. ఏమనంటే, నేను వంద జన్మలెత్తినా సరే నా ఈ మాటలను ఎట్టి పరిస్థితుల్లోని వెనక్కి తీసుకోను. నా దేశం కోసం ప్రాణత్యాగం చేయడం అనేది నేను గౌరవంగా భావిస్తాను అని కర్తార్ సింగ్ సమాధానమిచ్చారు. ఆయనకి ఉరిశిక్ష ఖరారయ్యింది.
జైల్లో ఉన్నప్పుడు ఆయన్ని పెంచి పెద్ద చేసినటువంటి తాతగారు పెంచినటువంటి వాత్సల్యం, మనవడు మరణిస్తున్నాడనే బాధతో ఆయన దగ్గరికి వచ్చి జైల్లో ఉన్న కర్తార్ సింగ్తో చెప్పడం జరుగుతుంది. ఏమనంటే, నాయన, బ్రిటిష్ ప్రభుత్వాన్ని క్షమించమని అడుగు, చేసింది తప్పని ఒప్పుకో అని కర్తార్ సింగ్ తాతగారు చెబితే, అప్పుడు కర్తార్ సింగ్ తనని పెంచి పెద్ద చేసినటువంటి తాతయ్య గారితో ఏమన్నారు అంటే, నేను ముసలివాడినై జబ్బుపడి మంచానికి అతుక్కుపోయి మరణించటం కంటే కూడా దేశం కోసం ప్రాణత్యాగం చేయటం మంచిదే కదా తాతయ్య అని చెప్పి చెప్పడం జరిగింది. చూడండి, వారికి మరణం సమీపించింది అని తెలిసినా కూడా దేశం కోసం మరణిస్తున్నామనేటటువంటి ధైర్యం, ఆ యొక్క ఉత్సాహం వారిలో కనిపించిందండి. వారికి దేశం తప్ప ఇంకా ఏది తమ యొక్క ప్రాధాన్యతల్లో ఉండేది కాదు. దేశ స్వాతంత్రం, దేశ సౌభాగ్యం మాత్రమే వారి దృష్టిలో ప్రథమ కర్తవ్యంగా ఉండేది. ఆ మహానుభావుడికి అతని స్నేహితుడైనటువంటి అబ్దుల్లా మరియు పింగ్లీలకు పంతొమ్మిది వందల పదిహేను నవంబర్ పదహారవ తారీఖున లాహోర్లో ఉరితీయటము అనేది జరిగిందండి. ఈ విధంగా పంతొమ్మిది సంవత్సరాల వయస్సులోనే దేశం కోసం ప్రాణత్యాగం అర్పించినటువంటి మహానుభావుడైన కర్తార్ సింగ్ సరభ ఆయన ఊరి పేరుని చివరిగా ఆయన పేరులో పెట్టుకోవడం జరిగింది. ఆయన మరణం కొన్ని వేల మంది భారతీయ యువకులకు స్ఫూర్తినిచ్చింది. భగత్ సింగ్ లాంటి అద్భుతమైన విప్లవాగ్నిని సృష్టించింది. బ్రిటిష్ వారి గుండెల్లో గుణపాలు దించింది. బ్రిటిష్ వారిని భారతదేశం నుండి తరిమివేసేటటువంటి పరిస్థితిని తీసుకువచ్చింది. అలాంటి మహానుభావుల యొక్క త్యాగ ఫలితమే ప్రస్తుతం మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛ. ఈ స్వేచ్ఛ, ఈ స్వాతంత్రం ఊరుకునే రాలేదండి. ఎంతోమంది ఉత్తములు చేసిన త్యాగాల ఫలితంగా వచ్చింది. మరి ఈ స్వేచ్ఛను, ఈ స్వాతంత్ర్యాన్ని ఆనాటి స్ఫూర్తి ప్రదాతల త్యాగధనుల యొక్క స్ఫూర్తి, త్యాగం నుండి మనం స్ఫూర్తి పొంది ముందుకు వెళ్ళాలని, దేశాన్ని మున్ముందుకు తీసుకుని వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.